హాయ్ అండి అందరికీ. నాకు తెలిసిన స్టైల్లో ప్రిన్సెస్ కట్టు ఈజీగా స్టిచ్ చేసుకునేలాగా, కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునేలాగా ఈరోజు మన కటింగ్ అయితే ఉంటుందన్నమాట. చూడండి, నేను పట్టీ కోసం అనేసి కింద ఒక పావించ ఇట్లా మార్కింగ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు, వీపు, నెక్ పొడవు అనమాట. ఇప్పుడు వచ్చేసి చంక పొడవు, ఇప్పుడు వచ్చేసి టోటల్ బ్లౌజ్ పొడవు అనమాట. బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో అంత ప్రతి మార్కింగ్కి ఒక పావించ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట కుట్లలోకి అనేసి. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి మనం పెట్టుకున్న కొలతల దగ్గర మనం నీట్గా కట్ చేసుకోవడం కోసం అనేసి. ఇదైతే షేప్లెస్ ఫ్రంట్, అంటే అటు బోట్ నెక్ కూడా కాదనమాట. ఇప్పుడు కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా కనుక స్టిచ్ చేసుకుంటే బ్లౌజు ఫ్రంట్ ఎక్కువ చెస్ట్ ఉన్నట్టు కనిపించకుండా నార్మల్గా ఉంటుందన్నమాట. ఆ బ్లౌజ్తో నేను మెజర్మెంట్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్ లోపలికి వచ్చేసి నేను ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను అనమాట. షోల్డర్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచే పెట్టుకున్నాను, చిన్న షోల్డరే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే నెక్ పైకి ఉంటుంది కాబట్టి షోల్డర్ అనేది ఏం జారదు కాబట్టి షోల్డర్ ఎక్కువ అవసరం లేదు. దీనికి వచ్చేసి హ్యాండ్స్ ఇలా ఉన్నాయి త్రీ లేయర్స్గా. ఈ బ్లౌజ్కి వచ్చేసి నార్మల్ హ్యాండ్సే అనమాట. ఇప్పుడు వచ్చేసి చంక లూజు చూడండి, మనం చేసుకున్న మార్కింగ్ కరెక్ట్గా సరిపోయింది. ఇలా చూపించిన విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్ అనమాట. ఆది బ్లౌజ్కి ఏమో స్క్వేర్ నెక్ ఉంది, దీనికి వచ్చేసి మనం రౌండ్ నెక్ పెట్టుకుంటున్నాము. ఎందుకంటే దీనికి ఇది వర్క్ బ్లౌజ్ అనమాట. దానికి బోట్ నెక్ వెనక హై నెక్ కాబట్టి, సారీ బోట్ నెక్ కాదు హై నెక్ కాబట్టి నేను రౌండ్ నెక్ ఇచ్చేస్తున్నాను. చూడండి, ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చంక దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇప్పుడు మనం కొంచెం ఇలా ఒక హాఫ్ ఇంచ్ కొంచెం ఎక్కువ వదిలేసుకోండి, ఎందుకంటే హుక్సులు కాజాలు పట్టీల కోసం. ఫ్రంట్ కూడా స్ట్రైటే కాబట్టి, స్ట్రైట్ కటింగే కాబట్టి ఇలా వేసేసుకోండి. ఇలా చూపించిన విధంగా సేమ్ మనం బ్యాక్ ఎలా కట్ చేసుకున్నామో ఫ్రంట్ కూడా అంతేను, కానీ ఫ్రంట్ నెక్ ఒక్కటి మార్కింగ్ చేసుకోవాలి ఫ్రంట్కి వచ్చేసి.
అంటే బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఒకటి కాదు కాబట్టి ఇలా చూపించిన విధంగా ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్నాక ఫ్రంట్ కట్ చేసుకుందాం. చూడండి, ఇలా ఫ్రంట్ నెక్ కట్ చేసుకున్న తర్వాత కింద వచ్చేసి మనకి ఇలాగే ఉంచితే హుక్స్లు పట్టి ఫ్రంట్ ఎక్కువ అవుతుంది కాబట్టి లెంత్ నేను ఇలా కట్ చేసాను అనమాట. ఒక త్రీ ఇంచెస్ వరకు హుక్స్లు పట్టి దగ్గర కిందకి ఇలా కట్ చేసుకొని ఊరికే మీకు చూపించటం కోసం ఫ్రంట్ ఇలా మార్క్ చేసుకోవాలి అనేసి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఉండాలి కదా, అందుకనేసి నేను ఇలా బ్లౌజ్ మార్కింగ్ చేస్తున్నాను అనమాట. ఇది డాట్స్ వేసుకునే పని అయితే. ఇప్పుడు ఇలాగే నేను చూపిస్తున్నాను కదా మీకు ఫ్రంట్ ప్రిన్సెస్ ప్రిన్స్ కట్కి ఎలా పెట్టుకోవాలి అనే దానికోసం మీకు చూడటానికి ఈజీగా ఉండటం కోసం నేను కింద ఇలా షేప్ కుట్లాగా మార్కింగ్ చేశాను అనమాట. అక్కడి నుంచి ఇలా ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు మీరు. అంటే కొంతమందికి తెలియదు కదా ఎలా ఎంత తీసుకోవాలి అనేది, అందుకని నేను ఇలా మార్కింగ్ చేసి చూపించాను అనమాట మీకు. అలా మార్కింగ్ చేస్తే ఈజీగా ఉంటుంది, మీకు తెలుస్తుంది, అందుకోసమని మార్కింగ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి మనం ఖర్చులోకి కొంచెం క్లాత్ వదిలేసుకోవాలి కదా, అందుకని పట్టీ కోసం మార్కింగ్ చేశాను. చెయ్యి పొడవు తీసుకున్నాను. బ్లౌజ్కి వచ్చేసి చిన్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇవైతే ఎల్బో లెంత్ హ్యాండ్స్ అనమాట. అందుకని చెయ్యి పొడవు వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. చెయ్యి లూజు పెడుతున్నాను ఇప్పుడు సిక్స్ ఇంచెస్, అంటే ఈ టేపు వన్ ఇంచ్ లేదనమాట, అందుకని సెవెన్ ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు వచ్చేసి seven and half inches neck చంక కింద సారీ చంక కింద పొడవు పెట్టాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కట్ చేసుకోవటమేను.
చూడండి, ఈజీగా హ్యాండ్ మెజర్మెంట్ లేకపోయినా ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి చంక లూజ్ ఒక్కటి చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఈ లైనింగ్ కట్ చేశాను కదా, ఈ బ్లౌజే అనమాట. హ్యాండ్ ఇలా వర్క్ సారీ బ్లౌజ్ ఇలా వర్క్ చేస్తుంది హ్యాండ్స్కి ఇలాగా ఫ్రంట్ బ్యాక్. ఇదిగోండి చూడండి, నేను బ్లౌజ్ ఇలా వేసుకున్నాను.